నమస్కారం, HN9TV news కి స్వాగతం.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గంలో 11వ వార్డులో టైలర్పేట రామాలయంలో అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు వార్డు నందు వార్డు కౌన్సిలర్ మరియు ఆలయ కమిటీ వారు, సత్యసేవా సంఘం సమితి వారు ప్రతి ఇంటికి వెళ్లి అక్షంతలు పంపిణీ చేశారు.
మనం అందరికీ తెలియపరుస్తూ ఉన్నప్పుడే మన ధర్మం మీద మనం నిలబడగలుగుతాం. మన ధర్మమే లేనప్పుడు అన్ని దేశాల్లోని కూడా వేరే కంట్రీలు ఉన్నాయి. సాయిబులు ఉన్నారంటే వేరే వేరే కంట్రీలకు వెళ్తారు. వాళ్ళు మన హిందూ దేశంలోంచి ఏదైనా అయ్యిందంటే వేరే కంట్రీలోకి ఇలా నివసించాలన్నా కూడా మన వల్ల అవ్వదు. కాబట్టి ఇప్పుడు మన ధర్మం మీద ఎప్పుడు కూడా మనం అవగాహన కల్పించుకుని పిల్లలకి భగవద్గీత అని కానీ మన దేశం యొక్క స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి అందరి గురించి కూడా చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది అన్నమాట. ఈ అక్షంతలు ఇస్తారు కాబట్టి ఈ రేపు 22వ తారీఖు మధ్యాహ్నం 1 గంట చిల్లరకి అలా వేసుకోమని చెప్ప ప్రాణప్రతిష్ఠ అయ్యాక ఈ సూచిక మనం దీంట్లో మొత్తం అంతా ఉంది. ఈ చిత్రపటాన్ని ఉంచుకుని దీని ఫోటో ఫ్రేమ్గా తయారు చేసి పెట్టుకుని ఇంట్లో పెట్టుకోమని చెప్పండి. ఈ కథ మిగిలిన అక్షంతల్ని దేవుడు గదిలో కానీ బీరువాలో కానీ పెట్టుకుని మళ్ళీ ఎప్పుడన్నా మన పెళ్ళిళ్ళు కానీ పుట్టినరోజులు కానీ శ్రీమంతాలు కానీ ఏ కార్యక్రమం జరిగినా దీంట్లో ఆవు నెయ్యి పసుపు కలుపుకుని మళ్ళీ స్పర్శ చేస్తే మళ్ళీ ఇంకొన్ని అలా ఎప్పటికప్పుడు అనమాట. ఎన్ని సంవత్సరాలైనా మీరు అలా రెగ్యులర్గా మనం కంటిన్యూ చేసుకోవచ్చు అన్నమాట. ఎవరన్నా కొత్త దంపతులు వచ్చినా కూడా మళ్ళీ మీరు వేయచ్చు అనమాట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీకాంత్ గారు హలో,
ఈ గుళ్ళోంచి తెచ్చాను కూడా ఉంచేస్తాను కదా, ఓ సంచిలో వేసాం కదా ఫుల్గా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.